Tirumala లడ్డూల తయారీలో జంతువుల కొవ్వు కలిసిందన్న అభియోగాలపై సుప్రీంకోర్టు వేసిన సిట్ విచారణ కొనసాగిస్తుండగా తొలిసారిగా ఈ కేసులో నలుగురిని అధికారులు అరెస్ట్ చేశారు. తిరుమలకు నెయ్యి సరఫరా చేస్తున్న డైరీలపై ఎంక్వైరీ చేసిన సిట్ అధికారులు ఉత్తరాఖండ్లోని రూర్కీకి చెందిన భోలేబాబా ఆర్గానిక్ డైరీ డైరెక్టర్లు విపిన్ జైన్, పొమిల్ జైన్, శ్రీకాళహస్తి సమీపంలోని పెనుబాకలో ఉన్న శ్రీ వైష్ణవి డైరీ సీఈఓ అపూర్వ చావడా, చెన్నై దిండిగల్ సమీపంలోని ఏఆర్ డైరీ ఎండి రాజు రాజశేఖర్లను అరెస్టు చేసి తిరుపతికి తీసుకువచ్చారు. రాత్రి న్యాయమూర్తి నివాసంలో నిందితులను మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. కాగా న్యాయమూర్తి వారికి 20 రోజుల పాటు రిమాండ్ విధిస్తూ ఆదేశాలు ఇచ్చారు. శ్రీకాళహస్తిలోని శ్రీ వైష్ణవి డైరీ ఉత్తరాఖండ్లోని భోలేబాబా డైరీ నుంచి కిలో నెయ్యిని 355 రూపాయలు కొనుగోలు చేసి దాన్ని చెన్నైలోని ఏఆర్ డైరీకి 319 రూపాయలకే సరఫరా చేసినట్లు అధికారుల విచారణలో తేలింది. మార్కెట్లో కిలో నెయ్యి కనిష్టంగా 500 రూపాయలు ఉన్నప్పుడు 320 రూపాయలకే టీటీడీకి శ్రీ వైష్ణవి డైరీ ఎలా సరఫరా చేసిందనే కోణంలో అధికారులు విచారణ సాగిస్తున్నారు. వేరే రాష్ట్రాల నుంచి తక్కువకే నెయ్యిని కొని అంతకంటే తక్కువ రేటుకు టీటీడీకి అమ్ముతుందంటే ఖచ్చితంగా కల్తీ చేసే అవకాశాలున్నాయన్న కోణంలో సిట్ అధికారులు పూర్తిగా ఆధారాలను సేకరిస్తున్నారు.